అలా ఖాళీగా కూర్చోకపోతే వెళ్ళి ఏ ఉద్యోగమో చేయొచ్చుగా. ఏ మెకానిక్ షాప్కు వెళ్తే 200 వస్తాయిగా. అది తెలియదు మనకి.
నేనెందుకు వెళ్ళాలి మెకానిక్ షాప్కి? 1,00,000 ఉద్యోగాలు, డిఎస్సి నోటిఫికేషన్లు అంటూ వెళ్ళి గుద్దారుగా.
అలా గుద్దినందుకేగా 5 ఏళ్ల నుంచి ఇంట్లోనే ఉన్నావు.
మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి.
పెద్దయినా వచ్చావా? జరిగింది మంచి. ఇదిగో ఏంటేంటి మంచి జరిగితేనే ఓటేయాలా? మీ బిడ్డను గెలిపించండి, మీ బిడ్డలకు భవిష్యత్ ఇస్తాను అన్నావు. ఎన్ని కబుర్లు చెప్పావు.
జగనన్న మీటింగ్ వెళ్తే 500 వస్తాయంట్రా.
ఇదంతా ఎవరి వల్ల? ఏంట్రా కట్టకట్టుకుని వచ్చారు?
ఏం లేదు, ఏం లేదు ఆంటీ.
ఆ జెండా ఏంట్రా మెళ్ళో?
ఆ రోడ్డు మీద పడుంటే తీసుకొచ్చినా ఆంటీ, మీకు చూపిద్దామని.
పడేయ్.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ఈ పాలకులు అందరికీ ఉచిత విద్య అని గాలి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక ఇంటికొక్కరికే అని మాట మార్చి మోసం చేశారయ్యా.
దేవుడా, స్తోమత ఉంటే ఇద్దరు పిల్లల్ని చదివించాలనుంది. కానీ మోసం చేసిన చేతకాని నాయకుల్ని ఏమీ చేయలేక ఎవరిని చదివించాలో ఎవరిని మాన్పించాలో ఎంపిక చేసే భారం నీ మీదే పెడుతున్నాను.
ఏంటయ్యా, ఎవర్ని చదివించమంటావని దేవుణ్ణి అడుగుతున్నావా?
ఇంకేం చేయమంటావే? ఒకరిని చదివించి ఇంకొకరిని మాన్పించాలని ఏ తండ్రికుంటా చెప్పు.
మన సమస్యకి పరిష్కారం మన చేతుల్లోనే ఉందయ్యా. బాబుగారు ప్రతి బిడ్డకి 15,000 ఇస్తానని మాటిచ్చాడయ్యా. ఒక్కరిది కాదు, ఇద్దరి పిల్లల్ని చదివించొచ్చు. మనం చేయాల్సింది రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన బాబుగారిని గెలిపించడమే.
ఈసారి ఛాన్స్ తీసుకోము, ఫ్యాన్కు ఇంకో ఛాన్స్ ఇవ్వము.
ఒక్క ఛాన్స్ అని గాలి మాటలు చెప్పి నెగ్గిన వారిని జీవితంలో మళ్ళీ నమ్మేది లేదు.
బాబు రావాలి, మన బ్రతుకులు మారాలి. బాబు రావాలి, మన బ్రతుకులు మారాలి.